హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలు పులావ్. ఇందులోకి అద్దరిపోయే సింపుల్ అండ్ టేస్టీగా chicken కర్రీని చూపించబోతున్నాను. చిన్న చిన్న పార్టీస్కైనా, సండే స్పెషల్ అయినా, గెట్ టుగెదర్కైనా హడావిడి లేకుండా తక్కువ టైంలో ఈజీగా చేసుకునేలా చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో చేస్తే బిగినర్స్ కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. నేను చేసిన కొలతలు చిన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ కొలతలతో చేయాలనుకుంటే డబుల్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. సో లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి మూడు కప్పులు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి గంట పాటు నానపెట్టుకోవాలి. మనం తీసుకున్న మూడు కప్పులు బియ్యం సుమారుగా పావు కిలో ఉంటాయి. సగం కొబ్బరికాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని అరకప్పు వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేదా ఇలా జల్లెడలో కానీ ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తే పాలన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ కొబ్బరి పల్పుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు వాటర్ పోసి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇదే విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇంక ఈ పల్పులో ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు మూడు కప్పులు రైస్కి ఆరు కప్పులు కొబ్బరి పాలని తీసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఆరు కప్పులు పాలు వచ్చాయి. ఒకవేళ మీకు కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులావ్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగం మొగ్గలు, మూడు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక టీ స్పూన్ షాజీరా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న కొబ్బరి పాలుని పోసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ పాలు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్న రైస్ని వేసి ఒకసారి తిప్పి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ రైస్ మగ్గేలోపు chicken కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో మూడు లవంగం ముగ్గలు, రెండు యాలకులు, ఒకటి బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక నల్ల యాలుక్కాయ, ఒక అనాస పువ్వు, ఒక స్పూన్ ధనియాలు వేసి లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలకు చక్కగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్నాక ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఇవి వెంటనే వేగిపోతాయి. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ chicken తీసుకుంటున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ మసాలా వేస్తున్నాను. మీరు డబల్ తీసుకుంటే డబల్ క్వాంటిటీ తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో మూడు స్పూన్లు నూనె వేసి నూనె హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, రెండు పచ్చిమిర్చి చీలకలు వేసి ఉల్లిపాయ మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా అర కేజీ చికెన్కి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఎక్కువ వేస్తే కర్రీ అనేది స్వీట్నెస్ వస్తుంది. ఇలా ఉల్లిపాయ రంగు మారేంత వరకు వేయించుకొని ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక టమాటా వేసి టమాటా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ chicken వేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల chicken అనేది టెండర్గా, జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేశాక రెండు స్పూన్ల కారం వేసి ఒకసారి కలిపి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం రెండు కప్పులు వాటర్ని పోసి ఒక స్పూన్ ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ chicken కుక్ అయ్యేలోపు మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లో వేసి ఇందులో పొట్టు తీసిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, chicken ఉడికి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఈ పొడి మసాలా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలనుకుంటే కొంచెం వాటర్ని పోసి లో ఫ్లేమ్లో మరో ఐదు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయడమే. వేడివేడిగా chicken curry రెడీ. వేడివేడి కొబ్బరి అన్నం chicken కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching.